పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములైనా. మా తండ్రి దేవా, నువ్వెంత గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, మా జీవితాలలో అనేకమైన గొప్ప కార్యములను చేస్తున్నటువంటి దేవుడవు తండ్రి. ప్రభా, గత మాసం అంతా కూడా మమ్మల్ని కాపాడి నూతన మాసంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టి దేవ పట్టిన దేవ నీకు స్తోత్రములు. ఈ దినము మరి మొదటి దినం తండ్రి, ఈ నూతన మాసంలో మొదటి దినంలోనికి మేము ప్రవేశించగలిగాము. మా ప్రభా, ఇదంతా నీ కృపనే, ఇదంతా నీ ప్రేమ మా తండ్రి. మరి మేము గత మాసంలో ఎన్ని కష్టములు, ఎన్ని సమస్యలు భరించినా, ఎన్ని ఎన్ని రకాల దుఃఖకరమైన సంఘటనలు మేము ఎదుర్కొని చూసి ఉన్నా, ప్రతి సమయంలో ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడై ఉండి మాకిచ్చిన ధైర్యంని బట్టి, మాకిచ్చిన ఎంకరేజ్ బట్టి Encouragement ని బట్టి, మాకిచ్చిన సంతోషము సమాధానములను బట్టి నీకు వందనములు స్తోత్రము చెల్లించుకుంటున్నాం నాయన. మా తండ్రి, ఈ దినమంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి మా పనులలో మమ్మల్ని నడిపించినందుకు నీకు వందనములు. మేము ఎక్కడ తిరిగినా, ఎక్కడ పని చేసినా, ఎక్కడ నడిచినా ప్రతి స్థలంలోనూ మీ కాపుదల భద్రత మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి నాయన, మరి ప్రతి పనిలో ప్రతి అకేషన్లో కూడా మీరు మాకు తోడై ఉన్నారు. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నీకు మహిమకరంగా జరిగినందుకు మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి, ఈ రాత్రికాలం ప్రార్థన చేస్తున్నాము. మరి మాకు మీరు చేసిన మేలులన్నీ జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కుటుంబంతో కలిసి సంతోషిస్తున్నాము. మా తండ్రి, కుటుంబంలో శాంతి సమాధానములను ఇచ్చినందుకు కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము నాయన. దయగల మా తండ్రి, నూట పదకొండవ కీర్తనలో కీర్తనాకారుడు ఎంతగానో స్తుతిస్తూ, యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గల వారందరూ వాటిని విచారించుదురు అని రాస్తూ ఉన్నాడు. అవును ప్రభా, నీ యొక్క కార్యములు ఎంత గొప్పవి తండ్రి. మేము ఆలోచిస్తే గత మాసం అంతట్లో, అసలు ఈ సంవత్సరం మొదలైనప్పటి నుంచి సెప్టెంబర్ మాస అంతం వరకు కూడా మీరు మాకు చేసిన ప్రతి మేలును, ప్రతి విషయంలో మీరు మాకు చూపిన నడుపుదలను, ప్రతి విషయంలో మీ మీరు మమ్మల్ని నడిపించిన విధానాన్ని, ఆకస్మికమైనటువంటి ప్రమాదాల విషయంలోనైనా, ఆకస్మికంగా వచ్చిన అనారోగ్యముల విషయంలోనైనా, కుటుంబంలో జరిగిన అనేకమైన విషయాలపైన విషయాలైనా ఏవైనా తండ్రి, ప్రతి సమయంలో మీరు చేసిన గొప్ప కార్యములను బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం. నీవు మాత్రమే ప్రభా గొప్ప కార్యాలు చేయగలవు. నీవు చేసే క్రియలు ఎంతో గొప్పవి తండ్రి. మేము వాటిని ఇష్టపడుతున్నాము, ఎందుకంటే మేము నిన్ను ఇష్టపడుతున్నాం ప్రభా. నీవు మా దేవుడవని మేము నిన్ను ఇష్టపడుతూ ఉన్నాము తండ్రి. మా కొరకు నీ ఒక్కడే కుమారుని యేసుక్రీస్తుని బలిగా అర్పించిన ఆ క్రియ అన్నిటికంటే గొప్పది ప్రభా. ఆయన యొక్క అమూల్యమైన రక్తము మా కొరకు చిందింపబడింది ప్రభా. మేమంతా కూడా ఆ రక్తంలో కడగబడి ప్రభా మేము నూతన జీవంను పొందుకున్నాము, మరి రక్షణ పొందుకున్నాము, నిత్య జీవంలో స్వాస్థ్యము సంపాదించుకున్నాము. దేవా, అందుని బట్టి కూడా మేము నీకు ఎంతగానో వందనములు చెల్లించుకుంటూ ఈ రాత్రి కాలము నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రభా, నీ క్రియలను బట్టి మేము ఎంతగానో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వాటిని విచారిస్తూ ఉన్నాము, అందరితో చెప్పుకుంటూ ఉన్నాము. నా జీవితంలో ఇంత గొప్ప కార్యాలు చేశాడు దేవుడు అని మేము అందరితో చర్చించుకుంటూ వాటిని గురించి ఆలోచిస్తూ నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్ను ఆరాధిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం తండ్రి. నీకే వందనములు. ఈ రాత్రి అంతా కూడా మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. మా కుటుంబంలో సంతోషము సమాధానం ఇచ్చినందుకు నీకు వందనములు. ఏ కుటుంబంలో అయితే సంతోషము సమాధానం లేదో, ఏ కుటుంబంలో అయితే కలతలు మనస్పర్ధలు ఉన్నాయో ఆ కుటుంబాన్ని మీరు ఆదరించండి, వారికి ఉన్న సమస్యలను తొలగించండి. మంచి ఆరోగ్యాన్ని, ప్రతి విధమైన ఆ సమస్యను తొలగించి ఆరోగ్యం ఇచ్చి మంచి జీవితం వారికి అనుగ్రహించండి. సంతోషకరమైన జీవితం వారికి అనుగ్రహించండి. సమస్యలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో వృద్ధులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, మరి వారికి సమస్తమైన దీవెనలు అనుగ్రహించండి. అదేవిధంగా చిన్నారులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యము, మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. నీ దయ ఎందనో మనుషుల దయ ఎందనో వర్ధిల్ల వారిని వర్ధిల్లజేయము తండ్రి. ప్రభా తండ్రి, నీ మార్గంలో పెంచడానికి మాకందరికీ కూడా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం ఇచ్చి వాళ్ళను చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. చదువుకుంటున్నటువంటి యవనస్తులను, టీనేజర్స్ని అందరినీ కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. వారికి ఉన్నటువంటి ఏ శోధనల నుంచైనా ప్రభా వాళ్ళని తప్పించండి, రక్షించండి. ప్రతి డిస్ట్రాక్షన్ నుంచి వారికి విడుదల దయచేయండి. అంతేకాకుండా ప్రభా, వారిలో ఎలాంటి సాతాను శోధనలకు వారు చిక్కుకొనకుండా మీరు వాళ్ళను కాపాడమని, వాళ్ళను మీ కాపుదలలో భద్రంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ కూడా నీ కొరకు సాక్షిగా ఉండాలి. ప్రతి బిడ్డ కూడా మరి ఎంతో మహిమకరంగా జీవించాలి ఈ లోకంలో అని మేము ఎంతగానో నమ్ముతూ ప్రభా నీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాం. వాళ్ళని నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాం మా తండ్రి. మరి ఎవరైతే ఈ దినము నూతనంగా ఉద్యోగాలు పొందుకున్నారో, నూతన కార్యములు ప్రారంభించారో, వివాహాలు కుదిరినట్లుగా మరి వారి యొక్క జీవితంలో వివాహాలు కుదిరిన పరిస్థితి ఉన్నదో అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారికి అందరికీ కావాల్సిన సంతోషం అనుగ్రహించండి. కృతజ్ఞత కలిగి వారందరూ కూడా నీ యందు భయభక్తులతో జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కన్సీవ్ అయినట్లుగా వార్తలు విన్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశ్రయించి వారికి కూడా సంతోషంగా మీరు మంచి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదిగినట్లుగా సహాయం చేయమని ప్రభా, గర్భిణీ స్త్రీలందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటూ వారికి అందరికీ సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడండి. ముఖ్యంగా ఈ రాత్రి ఎవరైనా ప్రసవ సమయంలో ఉన్నట్లయితే వాళ్ళకు మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి ఇంకా సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు నీ వైపు చూస్తుంటుండగా వాళ్ళను మీరు దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని, చక్కటి సంతానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది కృంగుదలలో ఉన్నారు తండ్రి, ఉద్యోగాలు లేవని మరి ఎంతో దుఃఖంతో ఉన్నారు, ఆర్థిక పరిస్థితులు బాగలేక మా ప్రభా అప్పుల సమస్యలతో ఉంటున్నారు. మా తండ్రి ప్రభా, మరి ఎంతో మంది ప్రభా చర్చ స్థలముల కొరకు ప్రార్థనలు చేస్తున్నారు. అనేక రీతులుగా నాయన మరి వాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటుండగా మా ప్రభా మీరు కృప చూపించే దేవుడు, మరి దయ చూపించే దేవుడు, నీ కార్యమును నీవే చేస్తావు కాబట్టి మేము నీ పైన మాత్రమే ఆధారపడి అందరూ ప్రభా ఎవరైతే సేవకులు ఉన్నారో చర్చ్ చిన్న చిన్న చర్చెస్ గురించి ఎంతగానో ఆందోళన పడుతూ ప్రార్థనలు చేస్తున్నటువంటి చిన్న సేవకులను మీరు ఆశ్రయించండి ప్రభా. గొప్ప గొప్ప సేవకులు ఉన్నారు తండ్రి, ఎంతో గొప్పగా అద్భుతంగా వారి మందిరాలను కట్టించుకున్నారు. కానీ చిన్న వాళ్ళు చిన్న చిన్న స్థలాలలో ఉన్నటువంటి వారు, వారికి స్థలం దొరకడమే చాలా గొప్ప విషయం ప్రభా. నాయన మరి ఆ పరిస్థితులను మీరు చూస్తున్నారు. దేవా ప్రభా, నిజమైన సేవకులను మీరు ఆదరించి ప్రేమించే దేవుడు, వారికి మీరే దారి చూపించగలిగిన దేవుడు కాబట్టి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా ప్రభా తప్పకుండా మీరు జయమిస్తారని ఎంతగానో విశ్వాసంతో నిన్ను ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, ఈ రాత్రికాలం ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ముఖ్యంగా ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని, ఆకస్మికంగా ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళని దీవించి వారికి అందరికీ త్వర త్వరగా ట్రీట్మెంట్, త్వర త్వరగా స్వస్థత అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, హాస్పిటల్స్లో ఐసీయూలలో ఉన్నటువంటి వాళ్ళను ప్రభా, ఇంటే మరి చాలా తీవ్రమైన అనారోగ్యంతో క్రిటికల్గా ఉన్నటువంటి వాళ్ళను ప్రభా మీరు దయ ఉంచి తాకండి, స్వస్థపరచండి. మీరు స్వస్థపరిచే దేవుడు అంటున్నారు నాయన. ప్రభా, మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు కనుక నిన్ను ఆశ్రయిస్తున్నాము తండ్రి. నిన్ను ఆశ్రయిస్తున్న బిడ్డను నువ్వెప్పుడు కూడా వదిలిపెట్టే దేవుడు కాదు మా తండ్రి. ప్రతి బిడ్డను కూడా స్వస్థపరచండి. ముఖ్యంగా హార్ట్ Problems, లంగ్స్ Problems, మరి కిడ్నీ Problems తండ్రి ప్రభా, లివర్ ప్రాబ్లమ్స్తో ఎంతోమంది బాధపడుతూ, క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారు తన వారందరినీ కూడా కనికరించి, ఆదరించి, స్వస్థతనిచ్చి క్షేమంగా వాళ్ళను ఇంటికి చేర్చమని, ఆ కుటుంబానికి ఆదరణను అనుగ్రహించి, ముఖ్యంగా ప్రభా వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితులలో మీరు తోడైండి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్న డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి వారికి కావాల్సిన ఓపికను, సహనమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ కాపుదలను, భద్రతను వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం.
దేవా, ఇంకా అనేకులు ప్రభా రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి వారు, సైనికులు, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళని దీవించి వారికి అందరికీ మీ కాపుదలను అనుగ్రహించి అప్రమత్తంగా ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి ప్రభా. మరి క్షేమమును ఆరోగ్యమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. రక్షణ లేనటువంటి బిడ్డలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, వారిలో వారి హృదయం కఠినమై ఉంటుండగా వారి రాతి గుండెను తీసివేసి మాంస గుండెను పెట్టి ప్రభా వారిని అంగీకరించే కృపను దయచేయండి. వారి హృదయంలో మార్పును ప్రభా మీరే ఇవ్వగలరు మా తండ్రి. దేవా ప్రభా, కఠినమైన హృదయాలను కూడా మార్చగలిగిన దేవుడు మీరే. వారి మనోనేత్రాలను తెరిచి నీ సిలువ విలువను, త్యాగమును నా గుర్తించగలిగే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. నిన్ను తెలుసుకునేలాగా కృప దయచేయండి ప్రభా. ఎవరెవరైతే భయంకరమైన వ్యసనాలలో ఉన్నారో, అడిక్షన్స్లో ఉన్నారో వాళ్ళను దయచేసి బయటికి తీసుకురండి ప్రభా. వారికి కావాల్సినటువంటి మార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అనేక సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు దీవించి వారి సమస్యల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా ప్రభా, అప్పుల సమస్య నుంచి విడుదల, ఆర్థిక సమస్యల నుంచి విడుదల, న్యాయము అన్యాయము అక్రమాలు జరిగినటువంటి వారి పరిస్థితులను బాగు చేయండి. అణచివేతకు గురవుతున్నటువంటి వాళ్ళను మీరు దీవించి వాళ్ళని లేవనెత్తండి, తగిన సహాయం చేయండి. అధికారుల మనస్సులను మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారికి మీ కృపను దయచేసి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఆ నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి వారికి ఉన్నటువంటి ఆ కష్టము, ఎందువల్ల నిద్ర పట్టడం లేదో, ఏ పరిస్థితి, ఏ దుఃఖము, ఏ టెన్షను, ఏ ప్రెషర్స్ వారికి ఉన్నాయో వాటిని అన్నింటినీ తొలగించండి. మరి కోపము ఆ మరి స వారి హృదయంలో ఉన్నట్లయితే ఆ కోపమును, ద్వేషమును అంతటిని కూడా తొలగించమని, సమాధాన స్థితిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి రాత్రి మేము కూడా నిద్రకు వెళ్తుంటాం తండ్రి. దినమంతా ప్రభా, ప్రతి దినం కూడా మాకు ఒక గిఫ్ట్గా మీరు ఇచ్చి ఉంటున్నారు. ప్రతి దినంను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినము మాకున్నటువంటి వరీసు, మాకున్నటువంటి సమస్యలు, మాకున్నటువంటి ఆ ఏ ప్రెషర్స్ అయినా తండ్రి సమస్తమును నీ వైపుకు మేము నీ పైన వేస్తున్నాము. సమస్తమైన భారంను నీ పైన మోపుతున్నాము. ఈ రాత్రి మాకు మంచి నిద్ర, నెమ్మది అయినటువంటి నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మా హృదయాలను నెమ్మదిపరచండి మా తండ్రి. మమ్మల్ని శాంతికరమైన పరిస్థితిలో ఉంచండి. మంచి విశ్రాంతిని అనుగ్రహించండి. మాకు స్వస్థత అనుగ్రహించండి. ఎక్కడ స్వస్థత లేదో అక్కడ స్వస్థత అనుగ్రహించండి. దేవా ప్రభా, మీరు అద్భుతాలను పంపించండి.
ఆశ్చర్య కార్యాలను, ఆశీర్వాదాలను మా జీవితాలలోకి పంపించమని ప్రార్థిస్తున్నాము. రాత్రి అంతయు మమ్మల్ని నీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. నీ రక్తపు కంచెను మా పైన వేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మరి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.